హాయ్ అండి, welcome to Shanti cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు Sweet bonda చేస్తున్నాను అనమాట. నేనైతే Sweet అయితే చేస్తున్నా, బెల్లము గోధుమ పిండితో చేస్తున్నా. రెండు హెల్తీ కదా, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇది గోధుమ పిండితోటి Sweet bonda చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చిన్న చిన్నగా ఇలా పునుగుల్లాగా చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇవి సాయంత్రం కానీ పొద్దున పూట కానీ ఇలా చేసి పెట్టినామనుకో పిల్లలకి స్కూల్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు అనమాట. రోజు ఒక 4 పెట్టించినామనుకో చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా హెల్తీ కదా. గోధుమ పిండి బెల్లము రెండు కలిపి చేస్తే గోధుమ పిండి Sweet bonda ఎలా చేసుకోవాలో వీడియో లెక్కలు చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. 2 కప్పులు అయితే గోధుమ పిండి తీసుకుంటున్నా. 2 కప్పులు అయితే గోధుమ పిండి తీసుకున్నాం కదా. కొంచెము స్వీట్లో ఏ దాంట్లో అయినా సాల్ట్ వేస్తే టేస్ట్ ఉంటుంది, కొద్దిగా వేసినా మరి ఎక్కువ వేయొద్దు, కొంచెం వేసుకోవాలి. నేను ఏ కప్పుతోనైతే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతోటి బెల్లం అయితే తీసుకొని ఒక కప్పు వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకున్నా. కప్పున్నర బెల్లం అయితే తీసుకొని నానబెట్టేసుకున్నా. ఈ బెల్లం అనేది ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగా నానుతుంది అనమాట, గడ్డ లేకుండా. వాటర్ అయితే చూసి పోసుకోవాలి, మరి ఒకటేసారి పోసినామనుకో లూజ్గా అయిపోతుంది. మనకు బోండాలు అయితే ఎలా చేసుకుంటామో, బోండాలకి ఎలా కలుపుకుంటామో సేమ్ అట్లనే కలిపేసుకోవాలి. నేను కలుపుకున్న దానికైతే వాటర్ అయితే సరిపోయలేదు, కొద్దిగా వాటర్ అయినా పోసుకోవచ్చు, బెల్లం వాటర్ సరిపోలేదు కాబట్టి. ఇది మొత్తం వేసేసుకొని మనం చెప్పాను కదా పునుగులకు వేసుకునేటట్టు కలుపుకోవాలన్నమాట. పిండి అయితే ఇలా కలుపుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పలుచగా ఉండొద్దు. మనకి బోండాలు వేసుకునేది ఇలాగా ఉంటే సరిపోతుంది. ఇలా ఇలా కలిపేసుకొని ఒక గంట సేపు వదిలేసుకోవాలన్నమాట. తొందరగా అప్పుడే చేసుకున్నామనుకో మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. గంట కానీ గంటన్నర కానీ నానబెట్టినామనుకో అలాగే వదిలేస్తే మంచిగా వస్తుంది అనమాట Sweet bonda అనేది. ఇప్పుడైతే ఇది ఒక గంట సేపు నానబెడతా. మీకు టైం ఉంటే గంట కానీ గంటన్నర కానీ 2 గంటలు కానీ నానబెట్టేసుకోవచ్చు. పిండి అయితే ఒక 2 గంటలు అయితే నానబెట్టేసిన అనమాట. నానబెట్టిన తర్వాత ఇలా ఉంది, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. మరి ఎక్కువ పలుచగా ఉండొద్దు, ఎక్కువ గట్టిగా ఉండొద్దు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. నేనైతే ఇందాక ఇలాక్స్ పౌడర్ వేయలేదు, మర్చిపోయినా, ఇప్పుడు వేసి కలిపేస్తున్నా. ఇలా కలిపేసుకున్నాం కదా, డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే పోసేసిన నేను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది, ఎక్కువ హీట్ కాకూడదు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. వేసుకోవడానికి చేతికి అతుక్కోకుండా కొంచెం వాటర్లో చెయ్యి ఇలా తడుపుకొని వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ బోండాలు అనేది చిన్న చిన్నగా వేసుకుంటేనే పునుగుల్లాగా బాగుంటుంది అనమాట. మరీ లావుగా వేయొద్దు, లావు వేసినామనుకో అంత టేస్ట్ ఉండదు, పచ్చిగా ఉంటుంది అనమాట లావు వేస్తే. ఇదే సైజే వేసుకోవాలి, మరి ఎక్కువ లావు వేసుకోవద్దు. మీరు కావాలంటే ఇంకా కొంచెం లావైనా వేసుకోవచ్చు, కాకపోతే మంట చిన్న పెట్టుకొని కాల్చుకుంటే మనకి లోపల నుంచి మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. నేనైతే చిన్నగా వేస్తున్నా. మనము కొంచెం చిన్న చిన్నగా వేసినా కూడా మంచిగా పొంగుతూ వస్తుంది అనమాట. ఎక్కువ పొంగితే మరి ఎక్కువ లావు వేసినామనుకో ఇంకా లావు అయిపోతాయి. ఇలా వేసుకుంటే సరిపోతుంది మనకి, ఈ సైజులో ఉంటాయి. కడాయికి అయితే సరిపోతుంది వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇలా కలుపుతూగానే. ఇవి చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకున్నాం కాబట్టి అటు ఇటు తిప్పేస్తే తిరగదనమాట. మంచిగా ఇలా కలుపుతూ ఉంటే మంచిగా ఫ్రై అవుతాయి. మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, బయట అయితే కలర్ వచ్చి చేంజ్ అవుతుంది. ఇవి తొందర కలర్ చేంజ్ అవుతాయి మంట పెద్దగా పెట్టినామనుకో. ఇవైతే ఇలా కలర్ చేంజ్ అయినా కదా, అన్ని సైడ్లు ఫ్రై అయిందన్నమాట. తీసేసుకోవాలి. ఒక జాలగడ్డ తీసుకొని ఆయిల్ అంతా ఇలా ఒడిచేసుకొని ఒక గిన్నెలో అయితే పేపర్ వేసేసుకొని వేసేసుకోవాలి. ఆయిల్ గిట్లా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ టైం కూడా సేమ్ అట్లా వేసుకోవాలి, సేమ్ అదే సైజే. కావాలనుకుంటే మీరు పెద్దగా వేసుకొని కొంచెము మంట చిన్నగా పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే లోపల నుంచి ఫ్రై అవుతుంది. అన్నీ ఇట్లనే వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ అయిపోతుంది, సింపుల్ కూడా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఇలా స్వీట్ bonda చేసి పెట్టినామనుకో అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. ఇవి కూడా అయిపోయింది. ఇవైతే చేసుకోవడం అయిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నా ఇప్పుడు. మొత్తం ఆయిల్లో తీసేసిన తర్వాత స్టవ్ బంద్ చేయాలన్నమాట, లేదంటే ఆయిల్ పట్టేస్తుంది. ఇవైతే స్వీట్ bonda అయితే అయిపోయింది. ఇవి ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాం అనుకో కలర్ అనేది బాగా బ్లాక్ అయిపోతుంది. తొందరగా తీసేసుకోవాలి. 5 నిమిషాల్లో ఫ్రై అవుతుంది అనమాట. స్వీట్ bonda అయితే అయిపోయింది కదా, చూసిరు కదా. వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.